హాయ్ అండి, ప్రాన్స్ కర్రీ చేస్తున్నాం చూడండి. కావాల్సిన పదార్థాలు: ప్రాన్స్, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, టమాటా. బౌల్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మేమైతే నువ్వుల నూనె వాడుతున్నాము చూడండి. హోల్ గరం మసాలా వేసుకొని కొంచెం వేగాక ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాక పచ్చిమిరపకాయలు కొంచెం కలుపుకొని అవి వేగేంతలోపు టమాటా, జీడిపప్పు మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు మగ్గినాయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము చూడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గాక పసుపు వేసుకోవాలి. చూడండి చాలా మగ్గిపోయాయి. ఆ తర్వాత రొయ్యలు వేసుకొని కలుపుకోవాలి. రొయ్యలన్నీ వేసి అలా కలుపుకొని కొంచెం అంతా పసుపు, ఉల్లిపాయ పేస్ట్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కలిపేసి చూసారా ఎంత బాగా కలిసిపోయిందో. అలా కలుపుకొని కరివేపాకు వేసుకొని, స్మెల్ బాగుంటుంది కరివేపాకు వేస్తే, మూత పెట్టేసుకొని కొంచెం ఉడికాక కారం వేసుకొని, ఎవరికి టేస్ట్ తగ్గంత వాళ్ళు వేసుకోండి కారం తినేంత. మేమైతే కొంచెం ఎక్కువనే తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాము కారము, ఉప్పు. చూసారా అలా ఎంత బాగా వచ్చేసింది. అలా కలుపుకొని ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటాను జీడిపప్పు ప్యూరీ రెండు కలిపి వేసి వేసేయాలి అందులో. ఎంత బాగా మెత్తగా గ్రైండ్ అయింది చూడండి. అలా చేసి వేసేసుకోవాలి. జీడిపప్పు వేస్తే కొంచెం చిక్కదనం వస్తుంది అన్నట్టు కర్రీ, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా గ్రేవీ ఎక్కువ వస్తుంది. కలుపుకొని తర్వాత లాస్ట్ ఉడికింది. ఉడికినాక ధనియాల పొడి, మసాలా, కొత్తిమీర కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మంచిగా కలిపేసుకొని మొత్తం చూడండి చాలా బాగా ఉడికింది. ఇలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాల్సిందే ఇక. చాలా బాగా అయింది.